హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Nellore అమ్మాయి సంధ్య. ఇవాళ బాషా షాహిద్ దర్గాకి వెళ్ళాము పిల్లల్ని తీసుకొని. 5-6 రోజులు అవుతున్న బాషా దర్గా రొట్టెల పండుగ ఇంకా ఫుల్ రష్ ఉంది. ఎటు చూసిన జనాలు, బండిలు ఒక పక్క, అబ్బో ఏ పక్క చూసిన అంగళ్ళు, షాపులు అయితే భలే బేభత్సంగా పెట్టున్నారు. లోపలికి వెళ్ళే దానికి బాషా దర్గాలోకి లోపలికి వెళ్ళేదానికి ఎంత బాగా గ్రాండ్గా చేస్తున్నారో. ఇవి ఫ్లవర్స్ డెకరేషన్, ఈ హౌస్ డెకరేషన్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. 1600 చెప్తున్నాడు అది. అలాగే చిన్న చిన్నవి భలే ఉన్నాయి, కళ్ళు చెదిరిపోతున్నాయి, అంత బాగున్నాయి. ఈ చిన్నవి ఇంకా భలే ఉన్నాయి.